ఇవాళ మేడం మీద నేను సీరియస్ అయ్యాను. వచ్చి ఇక్కడికి 4 నెలలు పైన అయింది. ఎప్పుడు ఆవిడ ఎంత చేసింది చెయ్యు చూసింది ఇది చేయను నాకు ఎప్పుడు కోపం రాలేదు. కానీ ఈ మధ్యన నేను మొత్తం మారిపోయినట్టు, అంటే ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్కి ఇక్కడ ప్రాబ్లమ్స్కి నాకేం బుర్ర పని చేయట్లేదు. ఏ పని చేస్తున్నాను ఎలా చేస్తున్నాను అనేది నాకు తెలియదు నాకున్న టెన్షన్స్కి. దానివల్ల ఇవాళ మేడం కూడా కొంచెం ఇసుకిచ్చింది మార్నింగ్ నుంచి. నేను దానికి అరిచేసా మేడం మీద. కానీ నాదే తప్పు, నేను అరవకుండా ఉండవలసింది, పెద్ద ఆవిడ కదా. అందుకే సారీ చెప్తాను నేను, మీకు కూడా చూపిస్తాను చూడండి అసలు ఎలా రియాక్ట్ అయిందో. ఓకేనా? Sorry sorry sorry. ఓ మా నా సాయింది لا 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 sorry ماما sorry.
ترى زعلت منك. اسمعي عادي أنا ما
اي زين زين.
انت لو بس أنا شوفي بكيتيني.
مرة ثانية شوف. لا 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 sorry. నేనైతే సారీ మేడం, నువ్వు మా అమ్మవి, నేను అనేసాను అంటే నేను మీ అమ్మనో కాదో నాకు తెలియదు, కానీ స్వాతి నువ్వైతే నాకు కూతురువే. నువ్వు వచ్చిన కాడి నుంచి నాకు కొంచెం హ్యాపీ అనేది ఉంది. ఎందుకంటే నేను ప్రతిదీ మేడంతో నవ్వుతూ చాలా సరదాగా ఉంటాను కదా. ఒకేసారి సీరియస్ అయ్యేటప్పటికి ఆవిడ కూడా ఏడ్చి నాకు సారీ చెప్పింది. నిజంగా నా కోసం ఏడుస్తుందంటే కువైట్లో.